అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను, తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను. తన తమ్ముని బాగుకై తాను బాధ పొందెను. అందాల రాముడు అందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. ధర్మపత్ని చెరబాపగదనుజుని దునుమాడెను, ధర్మపత్ని చెరబాపగదనుజుని దునుమాడెను. ధర్మము కాపాడుట కాసతినే విడనాడెను. అందాల రాముడు అందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు. ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు, ఇలలో మన దేవుడు.